వాళ్ళంతా గంగమ్మను నమ్ముకున్న గంగపుత్రులు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. రోజు మాదిరిగానే గంగమ్మ తల్లికి మొక్కుకుని చేపల వేటకు బయలుదేరారు. అనుకోని రాకాసి అలా వాళ్లు ప్రయాణిస్తున్న తెప్పను తిరిగేసింది. నడి సంద్రంలో చిమ్మ చీకట్లో అరచేతిలో ప్రాణం పట్టుకుని ఈదుకొచ్చారు. ఏకంగా 30 గంటలకు పైగా నడి సంద్రంలోని కెరటాలతో పోరాడారు. అతి కష్టం మీద తిరగబడిన తెప్పపైకి ఎక్కి ఎట్టకేలకు విశాఖలోని అప్పికొండ ఒడ్డుకి క్షేమంగా చేరుకున్నారు ఈ మృత్యుంజయులంతా.
ఒక మాట చెప్తా చూడు, పేరెంట్స్ ఏమైతే ఎందుకుంటారు? రేపు నాకు ఫోన్ స్విచ్ ఆఫ్ 1 పాయింట్.
విశాఖ నడిసంద్రంలో చేపల బోటు బోల్తా. గల్లంతైన ఆరుగురు మత్స్యకారులు. హెలికాప్టర్లతో గాలించినా దొరకని ఆచూకీ. 30 గంటల పాటు కెరటాలతో పోరాటం. ఎట్టకేలకు తీరానికి చేరుకున్న మృత్యుంజయులు. ఈ నెల 1వ తేదీన సాయంత్రం 5 గంటలకు విశాఖ షిప్పింగ్ హార్బర్ నుంచి ISD AP MQ 2736 బోట్లో చేపల వేటకు బయలుదేరారు ఆరుగురు మత్స్యకారులు. రాత్రి 10 గంటలకు కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడారు చిన్నారావు, నరేంద్ర, మహేష్, అప్పన్న, చిన్న సత్తయ్య, పొడుగు అప్పన్న. ఫోన్ మాట్లాడిన తర్వాత ఆచూకీ లేకుండా పోయారు. గంగవరం వైపు సముద్ర మధ్యలో వేట సాగిస్తుండగా రాత్రి సమయంలో ఒక్కసారిగా భారీ కెరటం బోటుని అమాంతంగా తిరిగేసింది. దీంతో బోటుపై ఉన్న ఆరుగురు మత్స్యకారులు సముద్రంలో పడిపోయారు.
నాయ వచ్చి కొట్టేసింది. నాయ వచ్చి కొట్టిన వెంటనే తప్ప అలాగ 20 బొమ్మలు ఓడిపోయింది. బొమ్మలు ఓడిపోయిన వెంటనే అందరూ బయటకు వచ్చాము. వాళ్ళకి కాలేదు, దెబ్బలు తగిలే, చిన్న చిన్న దెబ్బలు తగిలి బయటకు వచ్చేసిన వెంటనే ఎక్కిపోయినాము. ఎక్కిపోయి బొడుకు ఎక్కిపోయిన వెంటనే కూర్చున్నాము. కూర్చుంటే వాళ్ళు రాకేస్తున్నాలే తప్ప మన డీప్గా ఎత్తుకెళ్ళిపోతుంది. అటు 2 రోజులు ఉన్నాము అక్కడికి, అలాగ వెళ్ళిపోతున్నాము. వాళ్ళ పోన వాళ్ళ పోన అంటేనే ఒక కవర్ పెట్టుకున్నారు. కవరా బోట్లో ఉన్నది తెప్పలోను. ఆ కవర్ వేసుకొని ఇటు కాసి వచ్చాం మన కాసి.
బోటులో ఉన్న సామాగ్రి అంతా మునిగిపోయింది. సెల్ ఫోన్లు నీటిలో పడిపోయాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సముద్రంలో ఈదారు. భారీ అలలతో పాటు గాలి తీవ్రతకు ఉక్కిరి బిక్కిరయ్యారు. అయినా ధైర్యం కోల్పోకుండా ఒకరికొకరు సహకరించుకున్నారు.
వాళ్ళు మన ఎక్కినా సరే వాళ్ళు మన ఇచ్చేది కాదు. ఒక తెర కొడితే ఆ యువతలు ఇద్దరు పడిపోయి, అవతల ఇద్దరు పడిపోయి, అవతల ఇద్దరు పడిపోయి, మళ్ళీ ఎక్కువ మళ్ళీ ఇలాగే తడిచి కోనే ఉండాలి. మా రాత్రి 2:30 నుంచి ఫోన్లు డోర్లోనే ఉన్నాయి, తెరబడిపోయినట్లు ఫోన్లు పోనాయి, 5 ఫోన్లు.
కెరటాలు తమను ఉక్కిరి బిక్కిరి చేశాయని మత్స్యకారుడు చిన్నారావు చెప్పారు.
వచ్చి కెట్టలు వచ్చిన వాళ్ళు వీళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండండి, సూతి కెట్టలు ఉన్నాయనేసి నేను తెంజిని స్టార్ట్ చేసి పట్టుకుని వెళ్ళబోయేసరికి కొద్దిగా అంటే ముందుకు తొందరగా పరిగెట్టింది బోటు, అంటే కెట్ట మీద. ఆ కెట్ట మీద పడిగట్టిన వల్ల ఏంటంటే బల్ల ఇరిగిపోయింది. అంటే వెనకాల చింకన బల్ల ఇరిగిపోవడం వల్ల వెంటనే బోటు వెంటనే ఇలా తిరిగింది. మరి వెనకాల దాన్ని ఇంతే కదా సార్, తిరగడం వల్ల అంటే మళ్ళీ రెండే కెట్ట వచ్చేసింది.
రెండు కెట్ట వచ్చిన వాళ్ళు ఏంటంటే బోటు తిరగబడిపోయింది. తిరగబడిపోయిన వాళ్ళు ఏంటంటే ఇంకా సుఖం లేదు అనేసి వల్ల గిల్ల అన్నీ మొత్తం వదిలేసేసారు. వదిలే వాళ్ళు దాంట్లో చిన్న తరపాలంటిది. మళ్ళీ రాత్రి 2 గంటల కింద దిగి ఏమైనా మనకు ఒకవేళ మన ప్యానల్ కాపాడుకున్నాక ఏమైనా ఉంటుందేమనేసి ఉంటే ఒక డేర లాంటిది ఉంది. ఆ డేర ఒక ఆరుగురు ఉంటే ఆరుగురు ఇలా పట్టుకుంటే గాలికి అలాగొచ్చి మళ్ళీ ఇక్కడ రెండో రోజు వచ్చాం. మళ్ళీ అంత దూరం అయితే వచ్చాం, మళ్ళీ అంత దూరం తీసుకెళ్ళిపోయింది మళ్ళీ ఒడిసు కరెంటు.
చివరకు అదృష్టం కొద్దీ విండ్ డైరెక్షన్ మారింది. దీంతో తిరగబడిన తెప్పపై ఫ్లెక్సీని విండ్ డైరెక్షన్ ఆధారంగా చేతుల్లో పట్టుకుని మెల్లగా ఒడ్డువైపు వచ్చారు. దాదాపు 30 గంటల తర్వాత అప్పికొండ తీరానికి అర్ధరాత్రి చేరారు.
ఓ హెలికాప్టర్ వచ్చింది, మా పక్కెళ్ళి వచ్చింది, కిందెళ్ళే అన్నీ కేకేసాము, వెళ్ళిపోయింది, వినిపించలేదు. వినిపిపోతే ఏడుతున్నాము, మరి వాళ్ళు రాకేస్తున్నా, ఆకలి ఒకటి వేసి కొలు తిరిగేస్తున్నా, మనుషులకి నీళ్ళు లేవు, ఏటి లేవు. ఏడ్సాము, అందరం ఏడుతున్నాము, ఏడ్సాము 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 వస్తాము. ఇలాగా చేపేసుకుని వస్తే 4 గంటలకు ఇక్కడికి వస్తాము.
దేవుడే భగవంతుడు తీసుకొచ్చాడు.
అప్పుకొని తిన్నగా అప్పుకొని తిన్నగా వస్తే ఇక్కడ అలాగే ఇక్కడే మేము చచ్చిపోవాల్సిందే. ఒక్కో తెర కొడితే మరి భూమి గుద్దేసుకున్నాడు కిందన, తెప్ప కప్ప మొత్తం 2 ముక్కలు అయిపోయింది తెప్ప, అక్కడే ఉన్న తెప్ప.
అందరి సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మొదలైంది. వారు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కోస్ట్ గార్డ్ అప్రమత్తమైంది. హెలికాప్టర్లు రంగంలోకి దిగాయి. అయినా ఆచూకీ లభించలేదు. అధికారులు సకాలంలో స్పందించి ఉంటే బాగుండేదన్నారు మత్స్యకారుల కుటుంబీకులు.
అప్పటి నుంచి ఫోన్లే పోనీ స్విచ్ ఆఫ్లు వచ్చి బార్లోకి వెళ్ళిపోయారేమో, స్విచ్ ఆఫ్ వచ్చిందేమో, తెల్లవారైనా ఫోన్ చేస్తాను. తెల్లవారు 10 గంటల దాకా చూసాము. అప్పుడు 10 గంటల నుంచి తెప్పలు బోట్లు వెళ్ళాయి వాళ్ళు ఎతకడానికి. నేను 10 గంటలకు వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాము. ఇక్కడ ఒక్కరు కూడా పట్టింపు చేసుకోలేదు. 10 గంటలకు కంప్లైంట్ ఇచ్చే సాయంత్రం 5:30కు వచ్చి హెలికాప్టర్ పంపించారు. నైట్ అయిపోతుంది, రాత్రి అయిపోతుంది. అప్పుడే కనిపిస్తాయి. తెల్లవారు ఇచ్చిన కంప్లైంట్ తెల్లవారే తీసుకొని నిన్నే ఎతికితే నిన్నే దొరికిపోతుంది.
మేము జట్టీకి వచ్చాం. జట్టీకి వచ్చి మా వాళ్ళు అందరూ తెప్పల బోట్లతో కొన్ని పంపించాం. పంపించి అంతా జల్లెడ పెట్టారు, కానీ ఎక్కడా దొరకలేదు. నన్ను డీడీ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము, కానీ మాకు రెస్పాండ్ లేదు. మేరీ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాము, కానీ అక్కడ కూడా మాకు రెస్పాండ్ రాలేదు. కానీ ఈరోజు మా మొగలు మా కాడికి వచ్చారంటే మా అమ్మవార్లు బట్టి మా దేవుళ్ళు బట్టి, కానీ ఒక్కరు కూడా మమ్మల్ని కాపాడలేదు.
మత్స్యకారులు ఆరుగురు 30 గంటలకు పైగా సముద్రంలో కెరటాలతో పోరాడి ఎట్టకేలకు సురక్షితంగా అప్పికొండ ఒడ్డుకు చేరుకోవడంతో అక్కడున్న కుటుంబ సభ్యులంతా ఊపిరి పీల్చుకున్నారు. మత్స్యకారులను ఆదుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది.